సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులతో పాటు ఇతర అనేక అంశాల మీద జ్యోతిష్యం చెబుతూ సూపర్ పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఈ జ్యోతిష్యుడు చెప్పిన చాలా అంచనాలు నిజమయ్యాయి. ఈ కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు ఎక్కడా లేని పాపులారిటీ వచ్చి పడింది. ఈ మధ్య వేణుస్వామి వైయస్ జగన్ గెలుస్తారని చెప్పారు. కానీ అది జరగలేదు. దాని తర్వాత సోషల్ మీడియాలో జాతకాలు చెప్పడం మానేస్తానని సంచలన ప్రకటన చేశారు. తర్వాత ఈ పాపులర్ అస్ట్రాలజర్ కనిపించకపోయినా సరే యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆయన గురించే వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో పోస్టులు, మీమ్స్ అన్ని హల్చల్ చేస్తూ ఉన్నాయి. అయితే వేణుస్వామి ఇంటర్నెట్ యూజర్లకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నా వారు మాత్రం ఆయన్ను వదలడం లేదు. ఆయనకు ఉన్న ఈ క్రేజ్ ని బిగ్ బాస్ టీంలు గుర్తించినట్లు తెలుస్తోంది. అందుకే నెక్స్ట్ సీజన్ లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చిందని వార్తలు వస్తూ ఉన్నాయి. వేణుస్వామి కోసమైనా చాలా మంది ప్రజలు టీవీలకు అతుక్కుపోతారని బిగ్ బాస్ నిర్వాహకులు నమ్ముతున్నారట. ఆ కారణంగానే ఆయనను సంప్రదించినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేయడానికి వేణుస్వామి కూడా ఒప్పుకున్నారని టీవీ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. అంతేకాకుండా ఇప్పటి వరకు బిగ్ బాస్ చరిత్రలో ఏ సెలబ్రిటీకి తీసుకోని పారితోషికం వేణుస్వామి తీసుకుంటున్నారట. మొదటగా ఆయన చాలా రెమ్యూనరేషన్ అడిగారని, అందుకే అయితే బిగ్ బాస్ టీం తొలుత సందేహించినా ఆ తర్వాత అతనికున్న క్రేజ్ ను చూసి ఓకే చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. మొత్తం మీద ఈసారి వేణుస్వామి బిగ్ బాస్ హౌస్ లో సందడి చేయబోతున్నారని సమాచారం. హౌస్ లో అడుగుపెట్టాక ఆయన ఇంకా ఎన్ని సంచలనాలు సృష్టిస్తారో, హౌస్ లో జరగబోయే విషయాలని ముందుగానే జాతకం ద్వారా తెలుసుకుని చెప్పగలరా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.